సో డాక్టర్, అంతా ట్రీట్మెంట్ బాగానే ఉంది, వాళ్ళు ఐవీఎఫ్ చేసుకున్నారు, ఎంబ్రియో వచ్చింది, అంతా బాగుంది. సో ఇంప్లాంటేషన్ టైంకి వాళ్ళకి కనుక ఒకవేళ ఎండోమెట్రియల్ థిన్నింగ్ ఉన్నా వాళ్ళకి మంచిగా ఇంప్లాంటేషన్ అయ్యి పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా?
ఎస్ అండి, ఇంప్లాంటేషన్ అవ్వాలి అంటే మనకి ఎండోమెట్రియం సర్టన్ థిక్నెస్ ఉండాలి అండ్ సర్టన్ క్వాలిటీ ఉండాలి ఎండోమెట్రియంకి. మళ్ళీ మనము డాప్లర్ స్టడీ అని దానికి బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఉంది, అక్కడ వరకు వెళ్తుందా లేదా, జోన్స్ అని అంటాం, యాపిల్బామ్ క్లాసిఫికేషన్. అక్కడ వరకు ఎండోమెట్రియంకి బ్లడ్ సప్లై బాగుందా లేదా, థిక్నెస్ ఎలా ఉంది, చూడడానికి ఎలా ఉంది, అదేమైనా లూటినైజ్ అవుతుందా లేదా, హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద ఉందా లేదా అన్నది కూడా మనం చూసేటప్పుడు స్కాన్లో మనకి కొంతవరకు అవగాహన వస్తుంది. మనం ఐడియల్గా తీసుకునేది ఏంటి అంటే more than 7 to 8 millimeters endometrium ఉండి అప్ టు 11-12 మిలీమీటర్స్ ఉన్నా కానీ it is ideal for transfer of embryo. ఒకవేళ తక్కువ వస్తుంది ఎండోమెట్రియం, రిపీటెడ్గా థిన్గా ఉంటుంది అంటే మాత్రం ఒకసారి హిస్ట్రోస్కోప్ అనే ప్రొసీజర్ని చేసుకుని డైరెక్ట్గా ఎండోమెట్రియంని స్టడీ చేసుకోవాలండి. సెక్రటరీ ఫేజ్లో స్టడీ చేసుకుని హిస్టోపెథాలజీకి at the same time TBPCR కూడా టెస్ట్ చేయించుకుని ఏ అబ్నార్మాలిటీ లేదు, చూడడానికి బాగుంది, బయోప్సీ రిపోర్ట్ హిస్టోపెథాలజీ నార్మలే ఉంది అంటే అప్పుడు మనం 2 to 3 months కాన్సిక్వెంట్గా ఆ పేషెంట్లో యాంటీబయాటిక్ కవరేజ్ అదంతా చేసుకుని ఎండోమెట్రైటిస్ ఇటువంటి ప్రాబ్లం ఏమైనా ఉందా లేదా అని ఎంపిరికల్గా కూడా ట్రీట్ చేసుకుని ప్రాబ్లం లేదు అనుకున్నట్లయితే రిపీటెడ్గా ఈమెకు ఒకవేళ 5 mm వస్తుంది, 6 mm వస్తుంది అంటే మైట్ బి ఆమెకి బేస్ లైన్ అంతే ఉంది ఏమో అని మనం సపోజ్ చేసి if all other conditions are ruled out then we can transfer in that case also.
So doctor, hormones కూడా మనం బయట నుంచి తీసుకుంటే ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని నార్మల్గానే మనం భయపడుతూ ఉంటాం. But IVF ICSI treatment start చేసినప్పుడు మనకి ఎక్కువ కొంచెం హార్మోన్ ఇంజెక్షన్స్ కానీ హార్మోన్ టాబ్లెట్స్ కానీ యూస్ చేస్తూ ఉంటారు ఫస్ట్ 3 months వరకు కూడా. సో దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బేబీ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
లేదండి, నథింగ్ యాజ్ సచ్. ఇవన్నీ లైక్ ఏంటంటే మనం ఇచ్చేవి కూడాను ఎగ్ గ్రోత్కే మనం ఇస్తామన్నమాట, ఫాలికల్ గ్రోత్కి. యాక్చువల్గా చెప్పాలి అంటే మనం మానిటర్ చేసేది స్కాన్లో చేసేదంతా కూడా ఫాలికల్ బ్యాగ్లో మళ్ళీ ఎగ్ అనేది ఉంటుంది. దీనికోసం వీటి వలన సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు, బేబీకి కూడా ఉండవు, మదర్కి కూడా ఉండవు ఇన్ ఫ్యూచర్.
అండ్ ఎలాంటి మెడిసిన్ వాడతారు డాక్టర్? సో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత సో వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ వాడతారు? సో మాకు ఏమేమి మెడిసిన్స్ వాడతారు అని భయపడుతూ ఉంటారు, అవి ఎన్ని రోజులు వాడాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సో ఎలాంటి మెడిసిన్ వాడతారు?
మనము ఇలా మీకు ఇందాక చెప్పిన విధంగాను ఇంజెక్షన్స్ ఉంటాయండి మెయిన్గా మనకి ఫాలిక్యులర్ గ్రోత్ కోసం అని చెప్పి. యాడెడ్గా ఓరల్గా తీసుకునే టాబ్లెట్స్ అయితే ఏమీ ఉండవు, జస్ట్ ఇంజెక్షన్స్ ఇచ్చి మనం మానిటర్ చేసుకుంటాం. అదే ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళేటప్పుడు మాత్రం మనము ఎండోమెట్రియంని ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, ఈ ఫస్ట్ ఈస్ట్రోజన్ మనం పెడతాము. వన్స్ మనం ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటామో డేట్ అనేది డిసైడ్ అయ్యాక మనకి ప్రాపర్ మనం అనుకున్న లైనింగ్ వచ్చిన తర్వాత ప్రొజెస్ట్రాన్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది.
సో క్లినికల్ ఆస్పెక్ట్లో పాజిటివ్ రావడానికి ఏదైతే చేయగలరో మీరు అంతా చేస్తారు. సో ఒక పేషెంట్ ఆస్పెక్ట్ నుంచి వాళ్ళు పాజిటివ్ రావాలి, సక్సెస్ రేట్ బాగుండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
ఎస్, వాళ్ళకి ఏమైనా మెడికల్ కండిషన్స్ ఉన్నట్లయితే కనుక, థైరాయిడ్ ఉన్నా, లేదు అంటే ఇది వరకు పీసీఓఎస్ ఉండి వెయిట్ ఎక్కువ ఉన్నారు, ఇటువంటి వాళ్ళు, లేదంటే వాళ్ళకి ఏమైనా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అంటే ఇవన్నీ కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలండి. ఫస్ట్ మెడికల్ కండిషన్స్ బ్యాలెన్స్ చేసుకోవాలి. వాళ్ళ లైఫ్ స్టైల్ కొంతవరకు బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే అది సపోర్ట్ చేస్తుంది మన ట్రీట్మెంట్కి.
సో వన్స్ వాళ్ళు ఐవీఎఫ్ స్టార్ట్ చేసుకున్నారు, పాజిటివ్ వచ్చింది, తర్వాత ఫ్రీక్వెంట్గా ఎన్నిసార్లు విజిట్ అయితే బెస్ట్ అంటారు?
ఎస్ అండి, గుడ్ క్వశ్చన్. వన్స్ ఐవీఎఫ్ చేయించుకున్నారు, 2 వీక్స్ తర్వాత మన దగ్గరకు వచ్చారు. వాళ్ళ urine beta HCG, urine HCG positive వచ్చింది, సీరం బీటా హెచ్సిజీ కూడాను మనకి గుడ్ రేంజ్లో ఉంది అనుకున్నట్లయితే అక్కడికి వన్ వీక్ తర్వాత ఒకసారి రావాల్సి ఉంటుందండి, 1 week to 10 days. ఎందుకు అంటే మనకి బ్లడ్లో ఏదైతే పాజిటివ్ కనిపించిందో మనం దాన్ని స్కాన్లో కూడా చూడాలి. That is very important. స్కాన్లో ఎక్కడైతే కనుక మనకి ఫస్ట్ ఓన్లీ ఒక బబుల్ లాగా కనిపిస్తుంది, ఇమీడియట్గా పాజిటివ్ వచ్చిన తర్వాత ఎక్కడ ఉంది అన్నది మనం లొకేట్ చేసుకుంటామండి.